యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుడు గొర్రెపిల్ల.
ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. చదివిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరు.
అందరికీ జై శ్రీరామ్. హిందూ బంధువులారా, ఒకసారి ఆలోచించండి. ఇది మన కోనసీమ జిల్లా రామచంద్రపురం RTC కాంప్లెక్స్ డిపోలో జరిగింది. ఇందులో ఆర్టీసీ ఉద్యోగస్తులు క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు నిన్న. ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకోండి, మాకేమీ ఇబ్బంది ఏం లేదు. కానీ సర్టిఫికెట్లు ఏమో మీరు హిందువులుగా ఉండి ఇక్కడ క్రైస్తవులుగా ఉద్యోగాలు సంపాదించుకొని మీరు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. మీకు అంత ఖచ్చితంగా మీ దేవుడి కోసం కరెక్ట్గా ఉన్నప్పుడు అలాగే మీ రిజర్వేషన్లో కూడా క్రైస్తవ సర్టిఫికెట్లు తీసుకోవాలి. అలాగే అధికారులు వెంటనే గమనించి దీనిపై చర్యలు తీసుకొని ఎవరైతే నిన్న క్రిస్మస్ వేడుకలు నిర్వహించారో వాళ్ళపై వారందరికీ వారి హోదా తగ్గట్టు సర్టిఫికేట్లు ఇస్తారని కోరుతున్నాం. అధికారులు వెంటనే స్పందించాలి. అలాగే డిపో మేనేజర్ కూడా దీనిపై స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ Haindava Sainyam ఈ విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. అందరికీ జై శ్రీరామ్. వీడియోలు కూడా చూడండి, ప్లే అవుతాయి. జై శ్రీరామ్.
తండ్రి, నీ పాదాల యొద్దకు చేరి తండ్రి, ఇదిగో మా ఉద్యోగులస్తులందరూ మేము మొదటిసారిగా చేయించిన ఈ క్రిస్మస్ నాయన ప్రభా జ్ఞాపకం చేసుకుని అయినా ప్రతి ఒక్క బిడ్డని నాయన నీ సన్నిధి తోడుకుని తీసుకురమ్మని అడుగుచున్నాను తండ్రి. నాయన ప్రతి విషయంలో నీ దూతలు కావలి ఉంచండి దేవా. ఇదిగో జరగబోయే ప్రతి కార్యక్రమంలో మీరుండి నాయన ముందుకు నడిపించమని అడుగుచున్నాను తండ్రి. ఇక్కడ జరగబోయేది ఏది మా చిత్తము కాదు కానీ నాయన ప్రభా నీ చిత్తమై ఉన్నదని మేము ఎరుగుచున్నాము తండ్రి. నాయన ప్రభా యేసయ్య, ఇదిగో జరగబోయే పాటలో మీరు ఉండండి నాయన ప్రభా, వాక్యంలో మీరు ఉండండి. మాకు ఏది కావాల్సింది నాయన ప్రభా జీవాహారము మాకు నాయన సూటిగా మాతో మాట్లాడమని, మాట్లాడేది దైవజనులు కాదు కానీ ప్రభా యేసయ్య మాట్లాడేది నువ్వని ఎరిగి ప్రతి ఒక్క మాటని నాయన మా హృదయంలో భద్రపరుచుకుని తండ్రి నాయన ఈ క్రిస్మస్ ఆనందము నాయన ప్రభా మేము నూతనంగా జన్మించడానికి సహాయము దయచేయమని అడుగుచున్నాను. ఏ చీకటి అంధకార శక్తులను నాయన ప్రభా ఈ దూరంగా పారద్రోలేసి నాయన ప్రభా ఈ కూడిక చుట్టూ నాయన నీ దూతలు కావలి ఉంచి నీ ఆత్మను మా మధ్యలో ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నాయన సహాయం దయచేయండి. జరగబోయే ప్రతి నాయన ఆది నుంచి అంతం వరకు నీ కాపుదల కనుదృష్టి నాయన ప్రభా మా మధ్య నుంచమని, నీ అగ్ని మా మధ్య నుంచమని అడుగుచున్నాను దేవా. వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఏ చెడు తలంపులు, ఏ చెడు ఆలోచన లేకుండా నాయన ప్రతి ఒక్క బిడ్డని ఆత్మతో శక్తితోనైనా పూర్ణ మనసుతో ఆరాధించే బిడ్డలుగా సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. యేసయ్య వందనాలు, స్తోత్రములు తండ్రి. జరగబోయే అంతటి నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి. నాయన ప్రభా యేసయ్య ప్రతి ఒక్క కార్యక్రమం నీ మహిమార్థకరంగా.